మీ దగ్గర లంబోర్గిని ఉరస్కి కొనడానికి బడ్జెట్ లేకపోతే నేను మీకు తగిన బడ్జెట్ అందుబాటులో ఉన్న ఓ వాహనాన్ని చూపిస్తాను. ఇది బ్రాండ్ న్యూ టాటా curvv మరియు ఇది ఎస్యూవీ కూపే సెగ్మెంట్ను మార్కెట్కి తీసుకురావడంలో కీలకంగా ఉంటుంది. ఇప్పుడు ఇది పెట్రోల్ వెర్షన్, డీజిల్ వెర్షన్ మరియు ఈవీ వెర్షన్లో లాంచ్ చేశారు. ఇప్పుడు దీనిలో అందించే కొత్త ఫీచర్స్ ఏమిటో చూద్దాం. ముందుగా ఈని ఎందుకు కూపే అని పిలుస్తారో తెలుసుకుందాం. ఎందుకంటే దీని పైకప్పు కోణంలో ఉండటం, పెద్ద ట్రంక్ మరియు మంచి గ్రౌండ్ క్లియరెన్స్ కలిగి ఉండడం. ఇతర విషయాలు చూస్తే ఈ కారు మీకు టాటా సఫారీ మరియు టాటా నెక్సాన్ మిక్స్ చేశారు అని అనిపిస్తుంది. ఇది టాటా నెక్సాన్తో ఫండమెంటల్గా డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే ఇది అట్లాస్ అనే కొత్త ఆర్కిటెక్చర్తో చుట్టూ బలంగా ఉండేలా చేశారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే టాటా నెక్సాన్ అనేది టాటా ఇండికా విస్టా వెనుక భాగం మోడిఫై చేసినట్టు ఉంటుంది. కారు వెనుక భాగం పూర్తిగా కొత్త look, lifted trunk, connected lights, ఎక్కువ బూట్ స్పేస్ మరియు సైడ్ నుండి ఇది చూడటానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. డోర్ హ్యాండిల్స్ మహీంద్రా XUV 700 లాగా ఉంటాయి. ఈవీ వెర్షన్ విషయానికి వస్తే అదే డిజైన్ కొనసాగుతూనే కొన్ని అదనపు డిజైన్ ఫీచర్స్ ఉన్నాయి. ఈవీ వెర్షన్ 190 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ అలాగే 4 వీల్స్ డిస్క్ బ్రేక్స్ కలిగి ఉంటాయి. ఐసీఈ వెర్షన్లలో కూడా సేమ్. ఇక టాటా కారు వెనుక సీట్లో చాలా మంచి స్పేస్ ఉంది, కానీ హెడ్ రూమ్ తక్కువగా ఉంది. అయితే టాటా ఎస్యూవీలతో పోలిస్తే మంచి థై సపోర్ట్ దీనిలో ఉంది. ఫ్రంట్ సైడ్ డ్రైవర్ వైపు చాలా అనుకూలంగా ఉంది. ఇది టాటా సఫారీ, హారియర్ లేదా నెక్సాన్ కార్స్ లాగా ఉందని చెప్పొచ్చు. ఈ మోడల్లో టెక్నాలజీ పరంగా కూడా బాగుంది. అందులో HD touch screen display, refresh rate, wireless Android Auto, Apple CarPlay, manual speaker control వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇంజిన్ విషయానికి వస్తే ఇది హైపేరియన్ పవర్ ట్రైన్ మరియు క్రయోజెట్ డీజిల్ పవర్ ట్రైన్ను కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈ టాటా కర్వ్లో స్పెషల్ డీజిల్ ఇంజిన్ మరియు డిసిఏ ట్రాన్స్మిషన్ కాంబినేషన్ మరొక వాహనంలో కనిపించదు. ఇవే కాకుండా ఇది BS6 diesel engine అయినప్పటికీ ఎయిర్ బ్లూ యూరియా పదే పదే టాపప్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక పవర్ విషయానికి వస్తే ఇది 123 కిలోవాట్ల మోటార్ ఉంటుంది. ఇది కేవలం 8.6 సెకన్లలో 0 నుండి 100 కిలోమీటర్స్ పర్ గంట వేగాన్ని చేరుతుంది. ఇది రెండు బ్యాటరీ ఆప్షన్లతో వస్తుంది, 55 కిలోవాట్ R1 మరియు 45 కిలోవాట్ R1. Battery 545 kilometres వస్తుంది అని చెబుతున్న అట్లీస్ట్ 400 కిలోమీటర్స్ రావచ్చు.